హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. Welcome to manuramdiaries. రీసెంట్గా మేము ఒక టెంపుల్కి వెళ్దామని చెప్పేసి బయలుదేరామండి. ఆ టెంపుల్ వచ్చేసి nagnoor అనే విలేజ్లో ఉందండి. కాకపోతే మేము దారి తప్పి వేరే టెంపుల్కి వెళ్ళామండి. ఈ టెంపుల్ వచ్చేసి nagnoor అనే విలేజ్లో ఉందండి. ఈ ఆలయం పేరు వచ్చేసి త్రికుటేశ్వర ఆలయం. ఈ ఆలయం కరీంనగర్ నుండి 9 కిలోమీటర్ల దూరంలో ఉంటుందండి. nagnoor ఈ ఊరికి పేరు ఎలా వచ్చిందంటే 400 గుళ్ళు ఉన్నాయంటండి. అంటే 400 గుళ్ళు ఉన్నాయి కాబట్టి ఈ ఊరికి nagnoor అనే పేరు వచ్చిందంట. మనం గుడికి ఎంటర్ కాగానే పెద్ద రావి చెట్టు కనిపిస్తుందండి. ఆ రావి చెట్టు కింద ఒక లింగం కనిపించింది. ఆ లింగంతో పాటు రాయి పైన వేరు వేరు విగ్రహాలు చెక్కున్నాయండి. ఇక్కడ సర్పాలు కూడా సంచరిస్తూ ఉంటాయంట. మనం గుళ్ళోకి ఎంటర్ కాగానే మనకి 3 గర్భగుడులు కనిపిస్తుంటాయి. 3 గర్భగుడులలో 3 లింగాలు కనిపిస్తాయండి. ఆ 3 లింగాలు ముగ్గురు త్రిమూర్తులని భావిస్తారంట. బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరుడు. వేములవాడలో వెలిసిన శ్రీ రాజరాజేశ్వర స్వామి ముందు ఇక్కడే వెలిసాడంట. కానీ కొన్ని కారణాల వల్ల వేములవాడలో వెలిసాడట. నేను chagantikoteswararao గారి ప్రవచనాల్లో విన్నానండి, లింగం పైన గీతలు ఉంటే అవి బ్రహ్మసూత్రాలు అని చెప్పేసి. ఈ లింగాలపైన కూడా నేను ఆ సూత్రాలను గమనించానండి. అలా లింగాలపైన గీతలున్న అంటే బ్రహ్మసూత్రాలున్న లింగాలకి మనం పూజలు చేసుకున్న, అభిషేకం చేసుకున్న ఎన్నో రేట్ల పుణ్యం కలుగుతుందంట, ఫలితం కూడా లభిస్తుందంట. ఈ గుడిని కాకతీయుల కాలంలో కాకతీయులు కట్టించారంటండి. ఈ ఊర్లో ఎక్కడ తవ్వకాలు జరిపినా వందల కొద్దీ నంది విగ్రహాలు బయటపడ్డాయంటండి. 3 గర్భగుడులు 3 లింగాలతో ఉంది కాబట్టి ఈ ఆలయానికి త్రికుటేశ్వర ఆలయం అని పేరు వచ్చిందంట. ప్రతి ఏటా శివరాత్రికి పెద్ద జాతర జరుగుతుందంట ఇక్కడ. ఆ దూరంగా కనిపించే కొండపైన కాకతీయ సైన్యం శత్రువులను ఇటువైపు రానియకుండా అడ్డుకునేవారంట. అసలు ఆ నిర్మాణాన్ని చూస్తే ఇంత గొప్పగా ఎలా చెక్కారు అని చెప్పేసి అనిపించిందని నాకైతే. ఈ ఆలయం వచ్చేసి ఇండ్ల మధ్యలో ఉందండి. చుట్టూ ఇండ్లు, మధ్యలో ఈ ఆలయం ఉంది. ఇది ఒళ్ళు బండ అంట అండి. ఇక్కడ ఒళ్ళు పడతారంట. నేను గమనించింది ఏంటంటే ఒక్కొక్క రాయి పైన ఒక్కొక్క నంబరింగ్ వేసి ఉంది. నేను అక్కడ ఉన్న వాళ్ళని అడిగాను, అసలు ఇలా నంబరింగ్ ఎందుకు వేసి ఉంది అని చెప్పేసి. ఆ నంబరింగ్ ప్రకారం ఈ ఆలయాన్ని ఇంకొక చోట నిర్మిస్తారంట. ఆ నంబరింగ్ ప్రకారమే సీక్వెన్స్ అక్కడ కూడా ఇలానే పేర్చుతారంట వీటిని. ఇది ఏ దేవుడి స్వరూపమో మాకు అర్థం కాలేదు, మీకు తెలిస్తే కామెంట్ చేయండి.
ఇంత గొప్ప విశిష్టత కలిగిన ఈ త్రికుటాలయం ఇప్పుడు శిథిలావస్థలో ఉందండి. మేము ఆలయంలోకి వెళ్ళే ముందు ఇక్కడ ఒకటి చూసామండి. దానిలో మేము ఏదో కొలనులాగా అందులో పువ్వులు వేసి ఉన్నాయేమో, దాంట్లో తాబేలు చేపలు కానీ ఉంటాయనుకున్నాము, కానీ కాదండి. అక్కడ ముందుగా కనిపిస్తున్న మండపం పైకప్పు అంటండి, అది అక్కడ వేశారంట, కొంచెం అటు ఇటుగా ఉందని చెప్పేసి. ఈ ఆలయంకి కొంచెం ముందుగా వెళ్తే ఇంకొక మండపం కనిపించిందండి, కానీ అది చెట్లతో మొత్తం నిండిపోయింది. ఈ ఆలయానికి ఒకవైపు రావి చెట్టు, ఇంకోవైపు మారేడు చెట్టు కూడా కనిపిస్తుంది మనకి. ఈ ఆలయానికి వచ్చి మనం అభిషేకం చేసుకోవడానికి అక్కడ నీటి సదుపాయం కూడా ఉందండి. అనుకోకుండా దారి తప్పి ఈ ఆలయానికి వచ్చామండి. ఆ శివయ్యనే మమ్మల్ని ఇక్కడికి రప్పించుకున్నాడేమో అని అనుకున్నాం మేము. ఇంకా అభిషేకం కూడా చేసుకున్నామండి. మనము 1000 సార్లు ఒక శివలింగానికి వెళ్తే మనకి ఎంత పుణ్యం లభిస్తుందో, ఎంత ఫలితాలు వస్తాయో, అలాంటిది ఒక్కసారి ఇలా brahmasutra కలిగిన శివలింగాలకి అభిషేకం చేసుకున్న, పూజలు చేసుకున్న అంతకంటే ఎక్కువ ఫలితం లభిస్తుందంటండి. chagantikoteswararao గారు ప్రవచనాలలో చెప్పారు.
ఆ గుడి విశిష్టతను ఆయన మాకు వివరిస్తున్నాడండి. కొంచెం ముందుకు వెళ్తే మనకి 4 స్తంభాలు కనిపిస్తాయంట, కానీ ఇప్పుడు 2 ఉన్నాయంటండి. 2 దొంగలు ఎత్తుకెళ్లారంట. అసలు స్తంభాలను ఎత్తుకుపోవడం ఏంటో మాకు అర్థం కాలేదు. ఆ స్తంభాల పైన కానీ ఆ స్తంభాలలో బంగారం ఉంటుందేమో అని చెప్పేసి అలా దొంగలు ఎత్తుకుపోయారంట వాటిని. అవేమన్నా కట్టెపుల్లలా కట్టెలా భుజాన మోసుకుపోవడానికి అర్ధరాత్రులే ఎత్తుకెళ్లారంటండి వాటిని. ఈ ఊర్లో 400కి పైగా ఆలయాలు ఉన్నాయని చెప్పేసి ముందుగా చెప్పాను కదా. కాకపోతే కొన్ని మండపాలే ఉన్నాయంట, విగ్రహాలు లింగాలు అలా ఏం లేవంటండి. ఆ మండపమే మొత్తం చెట్లతో కప్పేసి ఉంది. ఇంకో వైపుగా వెళ్తే మనకు కనిపిస్తుంది. ఇంకో వైపుగా వెళ్తే మాకు నంది కనిపించిందండి ముందు. ఇంతకుముందు చెప్పాను కదా 4 స్తంభాలు ఉండేవి అని, 2 మాత్రమే ఉన్నాయండి. ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నానండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Manuram diaries. Thanks for watching. Like చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you so much.